ramachandrudu గారు, పర్యావరణంపై భారం పడే అంశాల్లో విద్యుత్ ఒకటి. ప్రపంచవ్యాప్తంగా సాధ్యమైనంత మేరకు మనం విద్యుత్ వినియోగాన్ని తగ్గించగలిగితే పర్యావరణానికి హాని జరిగే కాలుష్యాన్ని మనం చాలా నివారించగలుగుతాం. ఎందుకంటే మన పవర్ అంతా కూడా జనరేట్ అవుతుంది దాదాపుగా 60% థర్మల్ పవర్ ప్లాంట్ల నుంచి. దానికోసం లక్షల టన్నుల బొగ్గు కాలిపోతూ ఉంది. ఈ సమస్యకి సరైన పరిష్కారం మన ఉష్ణమండల దేశమైనటువంటి మన భారతదేశంలో solar power. మీరు కూడా మీ ఇంటిని solar power ఆధారితంగా నడుపుతున్నారు. ఒకసారి దీని కెపాసిటీ ఎంత?
ఈ solar power కొంచెం ప్రత్యేకమైనదండి. 1 కిలోవాట్ పవర్ కెపాసిటీ ఇది. ఇది ఒక హైబ్రిడ్ మోడల్. అంటే ఇందులో మనకి విద్యుత్ తోటి పాటు వేడి నీళ్లు కూడా వస్తాయి. రెండు కలిపి ఒకే సిస్టంలో పెట్టారు. ఇది ఆన్ గ్రిడ్ సిస్టమ్, అంటే గ్రిడ్ కి కనెక్ట్ అయి ఉంటుంది. ఇందులో ఎంత విద్యుత్ ఉత్పాదన అవుతుందో, మేము ఎంత వినియోగించుకుంటున్నాము, ఈ రెండింటిని బేరీజు వేసి మేము బిల్ కట్టాల్సి వస్తే కడతాము, లేకపోతే ప్రభుత్వమే మాకు నెగిటివ్ బిల్ వస్తుంది అనమాట. ఆ రకంగా మనకి వేసవికాలంలో చాలానే విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. మాకు నెగిటివ్ బిల్ వచ్చిన సందర్భం కూడా ఉంది. అంటే ఈ నెల మా బిల్లు -230 రూపాయలు, -115 రూపాయలు అలా ఉంటుంది. అంటే మేము ఏంటంటే 100 రూపాయలు విద్యుత్ మేము ఖర్చు పెడితే మేము ఉత్పత్తి చేసింది 215 యూనిట్లు అనమాట. అంటే నెగిటివ్ 115. ఆ రకంగా మాకు బిల్లు చాలా నెలలలో వచ్చింది. అయితే కొన్ని సందర్భాల్లో వర్షాకాలం కానీ శీతాకాలంలో కానీ విద్యుత్ ఇందులోంచి ఉత్పాదన కొంచెం తగ్గుతుంది. అప్పుడు మేము 80 రూపాయలు, 200 రూపాయలు అలా ఆ టైంలో మాత్రం బిల్లు కడుతూ ఉంటాము. సో ఈ పద్ధతి ప్రకారం మాకు ఇంచుమించు ఎనర్జీ పాజిటివ్లో ఉన్నామని అనిపిస్తుంది. దీని ఖర్చు నాకు ఇంచుమించు 1,25,000, 1,40,000 అయింది. నేను ప్రభుత్వం నుంచి సబ్సిడీ అదేమీ తీసుకోలేదు. ఒక ప్రత్యేకమైన స్టార్టప్ కంపెనీ వీళ్ళు రెండు కలిపిస్తున్నారు, హాట్ వాటర్ ప్లస్ ఎనర్జీ. అందువల్ల నేను దీన్ని ప్రిఫర్ చేశాను. ఎందుకంటే దీని కింద ఉన్న మా నిర్మాణం అంతా సొంత డబ్బా గెస్ట్ రూమ్ అన్నిటికీ వేడి నీళ్ళు అవసరం అవుతాయి కాబట్టి అది మళ్ళీ పెట్టుకోవడానికి ఒకే దాంట్లో రెండు చేద్దామని చెప్పి పెట్టాము. అయితే దురదృష్టవశాత్తు మేము ఉండే ప్రాంతం నాగోల్లో చాలా కోతులు తిరుగుతూ ఉంటాయి. పొద్దున్న రాత్రి 24 గంటలు రకరకాలుగా సతాయిస్తాయి. ఇదివరకు పెట్టిన సోలార్ వాటర్ హీటర్ కూడా అలాగే పాడైపోయింది. అవి విరక్కొట్టేశాయి గ్లాసు పైప్స్ని. ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చినప్పటికీ కూడా ప్లంబింగ్ పైప్ లైన్ని వాటిలన్నింటినీ కూడా విరక్కొట్టి మళ్ళీ పనికి రాకుండా చేశాయి. దీన్ని ఏదో మేము తంటాలు పడుతున్నాము, ఇలా ఒక కోతుల ఫెన్స్ అవన్నీ పెట్టి తయారు చేస్తున్నాము. హోప్ఫుల్లీ ఇది బాగా పనిచేసి మాకు కోతుల బెడద తగ్గుతుందని అనుకుంటున్నాము. కానీ విద్యుత్ మాత్రం చాలా పాజిటివ్ బ్యాలెన్స్లోనే ఉన్నాం మేము. కొన్ని నెలల్లో చాలా నామినల్గా 50 రూపాయల నుంచి 250 రూపాయలు కట్టాము. ఇది పెట్టి ఇంచుమించు ఏడాదిన్నర అలా దాటుతోంది. మేము పొదుపుగా కూడా వాడుకుంటాం. ఇది ఉంది కదా అని విచ్చలవిడిగా వాడము, ఎక్కడ మనుషులు ఉంటారో అక్కడే లైట్ వేయడము, లైట్ లేకపోతే వాడకపోవడం, ఇలాంటివన్నీ ఉన్నాయి. మా ఇంటికి ఎయిర్ కండిషన్ అసలు అవసరమే లేదు కాబట్టి అలాంటి సాధనాలు కూడా ఎక్కువగా లేవు. వేడి నీళ్ళ హీటర్ అలాంటివి కూడా ఏమీ లేవు. కాబట్టి మేము ఒక రకంగా మొదటి నుంచి కొంచెం పొదుపురితనమే ఉన్నది. ఇది వచ్చాక మరింత లాభం కూడా మాకు జరుగుతున్నది. నేను ఇప్పుడు అనుకుంటున్నాను ఇంకొంచెం పెద్ద కెపాసిటీ కొంటి పెట్టి యాడ్ చేస్తే ఇంకా ఎనర్జీ పాజిటివ్ అవుతుందని చెప్పి కూడా అనుకుంటున్నాను. కోతుల మూలంగా మా హాట్ వాటర్ సిస్టమ్ అంత బాగా పనిచేయట్లేదు, అదొకటే చిన్న నిరాశ. కోతుల బెడద లేకపోతే అది కూడా బాగా పనిచేస్తుంది.
ఏ కంపెనీ సార్, ఎక్కడి నుంచి తీసుకున్నారు?
బర్డ్స్ I solar system అని ఒక కంపెనీ ఉన్నది. ప్రస్తుతం వాళ్ళు పని చేయట్లేదు. ఆ కంపెనీ బంద్ అయిపోయిందని నేను అనుకుంటున్నాను.
దీనికి ఆల్టర్నేటివ్ కంపెనీస్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఇవి రెండు కలిపి ఉన్న కంపెనీ రాలేదు. ఆ హైబ్రిడ్ మోడల్ వీళ్ళు ఒక్కళ్ళే పెట్టారు. మనకు కావాలంటే సోలార్ వాటర్ విడిగా ఉంటుంది, ఎనర్జీ విడిగా ఉంటుంది, ఆ రకంగా ఉంది తప్ప రెండు కలిపి ఒకే సిస్టమ్ ఒకే కంపెనీ పెట్టడం లేదు. సో అందువల్ల నేను వీళ్ళని పిలిచాను. సో ఇప్పుడు దీన్ని సాల్వ్ చేయాలంటే నేనే ఏదో మళ్ళీ చేసుకోవాలి, వేరే టెక్నీషియన్ పిలిచి ఎవరినో పిలిచి చేయించుకోవాలి.
మొత్తంగా దీని ద్వారా మీరు ఒకవైపు ఎనర్జీ సేవ్ చేస్తున్నారు, రెండో వైపు కాస్ట్ కూడా తగ్గించుకోగలుగుతున్నారు.
చాలా చాలా కలిసి వస్తుంది.
ముఖ్యంగా నగరాల్లో ఉండేవాళ్ళు డెఫినెట్గా సోలార్కి వెళ్ళటం ఉత్తమం.
అవును, ఇది ఈ సోలార్ ప్యానెల్స్ మా కంటైనర్ రూమ్ మొత్తం ఇంచుమించు 60% ఏరియాని కవర్ చేస్తాయి కాబట్టి ఈ రూమ్ కూడా పెద్దగా వేడెక్కదు, నీడ పడుతుంది వాటికి. అది కూడా ఒక ప్రత్యేకమైన లాభము. తర్వాత దాని మీద కూడా మేము ఇలాగా గ్యాప్ ఉండేలాగా షీట్లు అవన్నీ పెట్టామన్నమాట. అది కూడా ఒక ఇన్సులేషన్ మెథడ్. అక్కడ ఇటుకలు పెట్టి పైన ఒక షీట్ పెట్టడం మూలంగా ఎండ డైరెక్ట్ గా రూఫ్ మీద పడుతుంది.
మీ ఇంట్లో ఏసీ లేదు, కూలర్ కూడా లేదు అంటే దాదాపుగా సాధారణంగానే మీ ఇతరులతో పోలిస్తే మీకు కరెంట్ బిల్లు కూడా తక్కువే వస్తుంది. అంటే ఇది పెట్టక ముందు ఎంత వచ్చేది?
పెట్టకముందు మాకు మాక్సిమం 600 నుంచి 750 రూపాయల వరకు వచ్చేది నెలకి, అంతకన్నా వచ్చేది కాదు. ఇప్పుడు 150 రూపాయలు, అప్పుడప్పుడు నెగిటివ్ బిల్లు, అప్పుడప్పుడు 225, అంతకన్నా పెద్దగా రా. నేను అనుకోవడం ఒక 60% సేవింగ్స్ అవుతుంది ప్రతి నెల ఇంతకుముందు హైయెస్ట్ తోటి కంపేర్ చేసుకుంటే.